హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలనుకుంటాను. అయితే ఈ వీడియో ఏంటి, రింగ్స్ ఇదంతా ఏంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇదైతే అక్షయ తృతీయ రోజు నేను చేసుకున్న పూజలో మా అమ్మాయి ఇచ్చి నా చేతికి ఈ రింగ్స్ పూజ చేయమ్మా అని చెప్పింది. ఆ రోజు వీడియో ఇది. ఎందుకంటారా, ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు అనమాట. మా అల్లుడు గారికి సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి అలా చేసిందనమాట. మేము 2 మంత్స్ ముందు, 2 మంత్స్ అయిందనుకుంటా ఆంధ్రాకి వెళ్ళినప్పుడు, అప్పుడు అక్కడ ఆర్డర్ ఇచ్చి చేయించింది. ఇంతవరకు చెప్పలేదనమాట అబ్బాయికి, ఎందుకంటే సర్ప్రైజ్గా ఉంటుంది పెళ్లి రోజు అని. ఎందుకంటే తనకి ఎప్పుడు ఒకరికి సర్ప్రైజ్గా ఏదైనా మంచి చేసి వాళ్ళ మొహంలో ఆనందం చూడాలనే కోరిక బాగా బలంగా ఉంటుంది మా చిన్నమ్మాయికి. అలాగే చేస్తుంది ఎప్పుడైనా కానీ, ఎవరికైనా మాకైనా కూడా ఏదైనా ఇట్లాగ పెళ్లి రోజులు, బర్త్డే అలా చేస్తే తను అట్లాగే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చెప్పి ఏదో ఒకటి ఇలాంటివి చేస్తూ ఉంటుంది ఫస్ట్ నుంచి. ఒకసారి అయితే హైదరాబాద్లో చదువుకుంటూ ఉంది. మా మ్యారేజ్ డే 25th silver Jubilee అని అప్పుడు ఆ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి నైట్ నైట్ వచ్చి మాకు కేక్ కటింగ్ చేసి పూలమాలలు తెచ్చి అవన్నీ చేసి మళ్ళీ ఉదయాన్నే వెళ్ళిపోయిందనమాట. అలా ఉంటుంది తన సర్ప్రైజులు, <laughs> మనం భరించలేము తన సర్ప్రైజులు అలా ఉంటాయి. ఇప్పుడు కూడా అలానే వాళ్ళ హస్బెండ్ది అది తీసుకొని తనది ఇద్దరి రింగ్స్ అక్కడ ఆర్డర్ ఇచ్చి చేయించింది ఆంధ్రాలో. అది మా వారు మొన్న వెళ్తుంటే తీసుకొచ్చారు. ఇంకా అప్పటి నుంచి మా ఇంట్లోనే పెట్టి అక్షయ తృతీయ రోజు పూజ చేయమ్మా అని చెప్పింది, చేశానన్నమాట. అయితే మొత్తానికి ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, వాళ్ళిద్దరూ నిండు నూరేళ్ళు ఆ భగవంతుని ఆశీస్సులతో కలిసి మెలిసి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరందరు దీవెనలు కూడా అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందిస్తారు కదూ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. Bye friends.